ఆషాఢమాస బోనాలను నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 8న మంగళవారం నిర్వహించనున్నట్లు నాయి బ్రాహ్మణ ఉద్యోగ సంఘం నాయకులు సుకుమార్ తెలిపారు. బోనాల సన్నాహక సమావేశాన్ని ఆదివారం స్థానిక ప్రెస్ క్లబ్లో నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ ఆషాఢ మాస బోనాల సమర్పణలో నాయి బ్రాహ్మణులకు ప్రత్యేక స్థానం ఉందన్నారు. సాంప్రదాయాల మేరకు నాయి బ్రాహ్మణులు గ్రామ దేవతలకు బోనాలను సమర్పించడం తప్పనిసరి అని గుర్తు చేశారు. నాయి బోనాల ఊరేగింపులో నాయి సంఘీయులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా కోరారు. బోనాల ఊరేగింపు స్థానిక ఐబి అతిథి గృహం నుండి ప్రారంభమై నల్ల పోచమ్మ మందిరం గుండా అస్తబల్ రేణుక ఎల్లమ్మ ఆలయం వరకు కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం మహిళ విభాగం నాయకురాలు సుధామణి, నాయకులు యాదయ్య, సత్యం, సాయినాథ్, రాజారాం, దత్తయ్య, కిరణ్, నాగభూషణం, గోపాల్, నర్సింలు, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
లాంటి వాళ్ళు చాలామంది గౌరవంగా ముందుకు వచ్చి నేను మంగళని సంఘానికి యాదయ్య సార్ కానీ గోపాల్ సార్ కానీ చాలాసార్లు సంఘానికి సమయం ఇచ్చి కులం కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు మళ్ళొకసారి మనందరి తరఫున ఇక్కడికి వచ్చిన పెద్దలందరి తరఫున ప్రత్యేకమైన చప్పట్లతోని వాళ్ళకు ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతాము. ఎందుకంటే ఈరోజు కులాన్ని ముందుకు నడిపించినామంటేనే మనకు సమాజంలో గౌరవం ఉంటుంది. అనేక సార్లు ముదిరాజులు ఏ విధంగా మన కులంలోకి రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళని అరికట్టాలంటే మన ఐక్యత మనకు కావాలి. మన బీసీఏలో మన మంగలి వాళ్లకు, మన కొరకు, మన భవిష్యత్తుకు, యువతకు ఇప్పుడు మా షాప్ల ఫీల్డ్లో కానీ, షాప్ల ఫీల్డ్లో చాలామంది ఏం చేస్తున్నారంటే వేరే కులాలు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు? వికారాబాద్లో మొన్న ప్రొఫెసర్ గారు ఏ విధంగా ఫైట్ చేస్తున్నారు మనం అందరం ఒకసారి గమనించాలి. మన దగ్గర ఐక్యత ఉంటే మనకు నాయకుల సపోర్ట్ వస్తుంది. మన నాయకుల సపోర్ట్ వచ్చినప్పుడు మనకి ఏదో ఒక గౌరవం దక్కుతుంది. మన కుల సంఘం గురించి అనేక సార్లు ప్రభాకర్ సార్ గారు, జగ్గారెడ్డి గారు 25-30 ఏళ్ల సంది పోరాడుతున్నాం. ఇప్పటి వరకు గుంట జాగా సంపాదించుకోలేకపోతున్నాం. ఎందుకొరకు? మన మధ్య మన ఐక్యత లేకపోవడం. ఈరోజు ఇప్పటికీ గుర్తించి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున మళ్ళొకసారి ప్రత్యేకమైన శిరస్సు వంచి నమస్కారాలు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఒక కమిటీ యూనిటీగా ముంగటి పోవాలని ఉద్యోగ సంఘ నాయకులకు మాకు 1000 ఏనుగుల బలాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది. జై నాయి, జై జై నాయి, జై మంగలి.
జై జై మంగలి.
ఏంటంటే ఇప్పుడు ఒక మంచి వేదిక, మనం ఐకమత్యంగా ఉన్నాము. ఈ యొక్క నాయి బ్రాహ్మణ ఉద్యోగ సంఘాల సొసైటీ ముందుకు తీసుకెళ్ళడానికి ఇప్పుడు వచ్చే ఈ యొక్క ఫెస్టివల్ ఉంది కదా, మంగళవారం రోజు ఫెస్టివల్ అందరూ పార్టిసిపేట్ కావాలి, విత్ ఫ్యామిలీతో రండి ఖచ్చితంగా. ఇప్పుడు తను అన్నట్టు ఏంటంటే 9 ఓ క్లాక్ అంటుండు. 9 ఓ క్లాక్ ఒకవేళ వీలుగాక ఉద్యోగరీత్యా ఇబ్బంది ఉన్నా 12 ఓ క్లాక్ అన్నా లంచ్ బ్రేక్ టైం రావాలి, అక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మొదటి స్టెప్ వాళ్ళతోటి యొక్క ఇక వృత్తి, కుల వృత్తి అయితే ఎవరైతే చేస్తారో ఉద్యోగ సంఘాలతో కలిసిపోయే మొదటి స్టెప్ మంచి వేదిక. మనం ఇప్పుడు కలుస్తున్నాం, అక్కడ కలిసిపోతే దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫెస్టివల్కి వచ్చేసి దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా.
చెప్పలేకపోతున్నారు. అందరూ మేధావులు, అందరికీ అన్నీ తెలుసు. మన దగ్గర వైద్యం ఉంది, విద్యము ఉంది, అన్నీ ఉంది. వెనకటికి మంత్రసాని అని మనకు మంగళోళ్ళు లేనిది పని లేదు. మంగళామె పోయి మంత్రసాని తల్లి పిల్ల డెలివరీ చేసి సొమ్మసిల్లిపోతే ఆయుర్వేదిక్ మందు ఇచ్చి ఆ తల్లి బిడ్డని. వెనకటికి వైద్యం ఎక్కడిదండి? ఎక్కడుంది? ఊర్లలో మారుమూల ప్రాంతాలలో ఎక్కడ వైద్యం ఉంది? ఎక్కడా లేదు. మనం పుట్టినప్పటి నుండి మంగళంలో మొదలు పెడితే మనము కట్ట మీద చావు వరకు మనం చేసిన దాకా కానే కాదు. కాకపోతే ఎవరి కులం వాళ్లకు పెద్ద, కాకపోతే మనకు గుర్తింపు లేదు. ఇప్పుడు పుట్టినప్పుడు నొప్పులు తీసి సొమ్మసిల్లి పడిపోయి డెలివరీ చేసి ఆ బేబీని తల్లిని రక్షించి పక్కకేసి 7 రోజులు స్నానం చేపిస్తేనే ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు ఉంటారు. బేబీ ఆడపిల్ల పుట్టింది, పుష్పవతి అయిందనుకో, మంగళోళ్ళు పోయిందాకా కానే కాదు. అక్కడ చేయాల్సింది. మంచి వాయిద్యం, పెళ్ళుంది, వాయిద్యం చేస్తాం మనం. వాయిద్యం చేస్తాం ఒకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పెళ్ళికి పోలు చుడతాం. మనం లేనిది పెళ్ళి కానే కాదు. పుట్టినప్పటి సంది ఎప్పుడైతే కాటికి పోయి కట్ట మీదకి పోయి మనం కొరిగేదాకా కానే కాదు. మనది చిన్న చూపు కాదు ఇది. వైద్యులు మన పొరపాటున మనకి ఏంటంటే పెద్దవాళ్ళు చాలా మారుమూల ప్రాంతాలల్లో విలేజ్లల్లో వాళ్ళు చేసిన వైద్యము వాళ్ళు చాలా పేరుగాంచిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఇప్పుడు లేరు కాబట్టి అవగాహన లేదు. మన చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు మన సంఘం తరపు నుండి అవగాహన కల్పించాలి. మనం తెలిసిన విషయాలు ఎట్లా చెప్పాలనేది లేకుండా అన్ని సందేహాలు వాళ్ళకి ఇవ్వాలి, సలహాలు ఇవ్వాలి, మన సంఘం ముందుకు నడిపించాలి. మనకు చిన్న చూపు ఏం లేదు. పెరక వాళ్ళు సంఘం కట్టుకున్నారు, పెరకొల్లది ఉన్నది, హైదరాబాద్లో ఉన్నది. వాళ్ళు కమిటీ ఏర్పాటు చేసుకున్నారు, కమిటీ హాల్స్ ఉన్నాయి, ఫంక్షన్ హాల్స్ పెట్టుకుంటారు. మనకెందుకు చిన్న చూపు ఉంటుంది? మనకు ఖర్చు లేని పని, ఆమ్దాని ఎక్కువ ఉంది, ఖర్చు తక్కువ ఉంది, మనం ఎందుకు చిన్న చూపు అవుతామండి? చిన్నప్పటి సంది వైద్యము కాటి వరకు మనకి ఇదే డెవలప్ చేస్తే మనకు అప్పుడు ఒకప్పుడు 10-10 ఎకరాలు పటేల్కున్నంత భూమి మా తాతకున్నదంట. అట్లా ఎవరెవరికి ఉన్నదో మీ అండ్లమ్మ మనం అందరం ఒకటే, కానీ మనకు ఎవరి ముఖాలు ఎవరికి సరిగ్గా తెలియదు. నాది మీకు తెలియదు, మీది మాకు తెలియదు. అందుకనే అందరి లోపల ఉంటాయండి, మాటలు ఉంటాయి, అవగాహన ఉంటుంది, సందేహాలు ఇవ్వచ్చు. వస్తూ వస్తుంటే అందరికీ ధైర్యం అవుతుంది. ఇందులో ధైర్యం ఏం చేయాల్సిన పని లేదు. మన కులం పేరు తప్పు చెప్పుకొని మనం చేయాల్సిన పని లేదు. మా మామయ్య అన్నట్టు చాలామంది చెప్పిండ్రు. అందోల్ శంకర్ ఆయన ఉండే, ఆయన సచ్చే వరకు కూడా కులం పేర్లు చెప్పడానికి సందేహిస్తుండే. ఎందుకండి కులం సందేహించడం ఏం లేదు. నేను అందరికీ చెప్తా. ఇప్పుడు మా జావేద్ అలీ సార్కు కూడా చెప్పినాం, మేము ఇట్లా పెట్టుకుంటాము, మా సంఘం ఉన్నది, మేము ఇంకా కమిటీ లేదు మాకు అని అంటే ఆయన ఇమీడియట్లీ వచ్చి ఉండండి అని చెప్పిండు. సాయి ఫోన్ చేస్తే ఆయన ఏర్పాటు చేసిండు. సరే, అందుకని ఇకనన్నా మనం పిల్లలకి, ఇప్పుడు పుట్టబోయే పిల్లలకి, పెరిగే పిల్లలకి, మనకి మన పిల్లలకి సందేహాలు అన్నీ వాళ్ళకి నచ్చజెప్పి, ఇట్లా ఉండేరా, తాతలు ఇట్లా చేస్తుండ్రి, అమ్మమ్మలు ఇట్లా చేస్తుండ్రి, మన కులం ఇట్లా అని చెప్పేసి వాళ్ళకి చెప్పి మన ఒక సంఘం ఏర్పాటు చేస్తే వాళ్ళకు కూడా ఉంటుంది. మనకు కనీసము ప్రెస్ వాళ్ళు సంఘం నుండి ఒక కమిటీ ఏర్పాటు చేసి కొంచెం లేనోళ్ళకి ఉన్నోళ్ళకి ఇండ్ల స్థలాలు కానీ ఎక్కడన్నా ఉంటే వాళ్ళకి చేసి వాళ్ళకు డెవలప్మెంట్ చేస్తుంటే వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది. అరే సంఘంలో పోతే ఇలాంటివి ఉంటాయి, సంఘం తరపు నుండి పోవాలి, 10 రూపాయలు చేసుకోవాలి, 10 రూపాయలు ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, ఒకరి నుండి ఒకరు వాళ్ళు ఇట్లా వాళ్ళు ఇట్లా అని మనలో మనం పెట్టుకోకుండా అది ఏంటి ఖర్చు పెడుతున్నాము, ఏం చేస్తున్నాము, మన సంఘం ఎట్లా నడుస్తుంది అని చెప్పేసి మనం చేసుకుంటే మనకు అవుతుందండి. అందరితోనే అవుతుంది. అందరూ మేధావులు ఉన్నారు, అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు. కాబట్టి దయచేసి నేను చిన్నగా ఉండి పెద్ద సలహా ఇచ్చినందుకు నాకు ఏం అనుకోవద్దండి. ఈ టైం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం అండి.